కూటమి ప్రభుత్వంలో ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినట్టు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సర్దుబాటు గొడవలు ఇప్పుడిప్పుడే బీజం వేసుకుంటున్నాయి అని చెప్పేసి రాజకీయ పండితులంతా కూడా అంచనాలు కూడా వేసేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలమే అయింది. రెండో ఏడాదికే ఇలా ఈ కూటమి ప్రభుత్వంలో, సంకీర్ణ ప్రభుత్వంలో ఇలాంటి ఇబ్బందికర వాతావరణాలు చూసి రాజకీయ నాయకులంతా కూడా అవాక్కవుతున్నారు. రెండు నెలల కిందట తొలి వార్షికోత్సవాన్ని జరుపుకుంది ఈ కూటమి ప్రభుత్వం. తొలి ఏడాదిని విజయవంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నామని చెప్పేసి వాళ్ళు గొప్పలు కూడా చెప్పుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అమరావతికి కొబ్బరికాయ కొట్టాడు. ఇలా చాలా గొప్పలు చెప్పుకోవడం వాళ్ళ మీడియా ద్వారా బాగా గట్టిగానే జాగిలు పెట్టి పైకి లేపించుకున్నారు. చాలా బాగానే ఉంది, ఒక సంవత్సరం వరకు అయితే బాగా ఉన్నది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ కూటమిలో లుకలుకలు పెరిగిపోతున్నాయి. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యాన్ని వహిస్తున్నటువంటి నియోజకవర్గాలతో పాటు ఆ పార్టీ బలంగా ఉన్న చోట్ల తెలుగుదేశం పార్టీ పెత్తనం, ఆధిపత్య ధోరణి అధికమవుతుంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఈ పరిణామాల మధ్య తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మంత్రి నారా లోకేష్ గారు సొంతంగా తనకంటూ ఓ ఇమేజ్ బ్రాండ్ని సృష్టించుకుంటున్నారనేసి తెలుస్తుంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ను పక్కన పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారనే ప్రచారం కూడా గట్టిగా నడుస్తుంది కూటమిలో. దీనికి మరింత బలాన్ని చేకూర్చేలా రైస్ సర్వే సంస్థ చీఫ్ ప్రవీణ్ పుల్లాట ఒక ట్వీట్ చేశాడు. ఆయన నిన్న నిన్న మొన్న చేశాడు. రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎదగాలని నారా లోకేష్ ప్రయత్నాలు సాగిస్తున్నాడు. దీనికోసం తన సొంత టీంని రంగంలోకి దించారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది అనేసి ఆయన ట్వీట్ చేశాడు. అంటే నారా లోకేష్ గారు ఇప్పటికే సొంత టీంను ఏర్పాటు చేసుకున్నాడు. అంతేకాదండోయ్, చాలా మంత్రిత్వ శాఖలను కూడా ఆయనే పర్యవేక్షిస్తున్నాడంట. ఇవన్నీ కూడా ప్రవీణ్ పుల్లాట గారు వెల్లడించడం జరిగింది. ఫలితంగా వచ్చే రెండు సంవత్సరాలు ఏపీ రాజకీయాలకు అత్యంత కీలకంగా మారబోతున్నాయి.
రానున్న రెండేళ్లలో ఏపీ రాజకీయాల్లో పెను మార్పులు సంభవిస్తాయని అని చెప్పేసి ఆయన అంచనా కూడా వేశాడు. అదే నిజమైతే దీనికి తెలుగుదేశం పార్టీ కూటమి భాగస్వామ్య పార్టీ జనసేన ఎలా స్పందిస్తుందో చూడాలి. ముఖ్యమంత్రి అభ్యర్థిగా నారా లోకేష్ ప్రొజెక్ట్ కావడం అంటే దాదాపుగా పవన్ కళ్యాణ్ని సైడ్ చేసినట్లే అవుతుందనేసి చెప్పనక్కర్లేదు. మరి దీనికి జనసేన పార్టీ ఒప్పుకుంటుందా? పవన్ కళ్యాణ్ కానీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అంగీకరిస్తారా అనేది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి విషయమే. ఇప్పుడు పాపం వీళ్ళు జనసేన జన సైనికుల పరిస్థితి ఏంటో మరి అర్థం చేసుకోవాలి మనం ఇంకా. ఎందుకంటే మరో పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉండాలని కోరుకుంటున్నట్లు పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో బాహాటంగా వెల్లడించిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. తెలుగుదేశం పార్టీ కూటమికి మాత్రమే పరిమితమా పరిమితమా లేకపోతే ముఖ్యమంత్రి అభ్యర్థికి కూడా వర్తిస్తాయా అనే విషయం మీద చర్చ నడుస్తుంది. మరి ఈ విధంగా అయితే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టేసి నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెడితే అప్పుడు ఈ కూటమి ఇలానే నడుస్తుందా? పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తాడా? ఒకవేళ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసినా కానీ తన కేడర్ ఒప్పుకుంటుందా? జన సైనికులు ఒప్పుకుంటారా? వీర మహిళలు ఒప్పుకుంటారా అనేది కూడా చూడాలి. ఎందుకంటే నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెడితే జనసేన పార్టీ నాయకులంతా కూడా ఒప్పుకుంటారా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్కే. వాళ్ళ అధినాయకుడు ఒప్పేసుకుంటాడేమో, ఎందుకంటే ఆయనకి అధికార దాహం అధికార దాహం మేబీ ఆయన పర్లేదు అన్న అనేస్తాడు ఆయన. కానీ కింద కేడర్ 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 ఒప్పుకుంటారా? ఆ విధంగా అడుగులు వేస్తారా? నారా లోకేష్ నాయుడు గారి లీడర్షిప్లో వీళ్ళు పనిచేస్తారా? పాపం జనసైనికుల పరిస్థితి ఎంత పాపం అయోమయంలో ఉండరు. ఇవన్నీ కూడా చూడాలి. ఇప్పుడు జన సైనికులు చెప్పాలా పాపం, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అనేసి ఇంకా మాట్లాడరు. అధికారం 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 అని చెప్పేసి కూడా ఇంకా మాట్లాడుకోరు. చూడాలి మరి. ఇంకా ఈ ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, మూడున్నర సంవత్సరాలు ఉంది. ఈ మూడున్నర సంవత్సరాలు ఇంకా ఎన్ని రాజకీయ మార్పులు జరుగుతాయో, పెను మార్పులు వస్తాయో చూడాలి. ఎందుకంటే ఈ ప్రవీణ్ పుల్లాట రోజుకు ఒక స్టేట్మెంట్ ఇచ్చి మొత్తం గందరగోళం చేసేస్తున్నాడు జనసేన పార్టీని, తెలుగుదేశం పార్టీని.